హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు ఎగ్గు చామదుంపల పులుసు కర్రీని చూద్దామండి. ముందుగా ఎగ్స్ని తీసుకొని బౌల్లో వేసుకొని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి చామదుంపలను తీసుకొని వాటర్ పోసుకొని మట్టి ఇసుక అంతా పోయే వరకు బాగా రుద్దుకుంటూ కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి చామదుంపలను కూడా ఉడికించుకోవాలి. చామదుంపలు ఉడికేలోపు ఒక 5 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే చిన్న బౌల్ తీసుకొని అందులో చింతపండు తీసుకొని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత చామదుంపల్ని చెక్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నీరంతా వంచేసి చామదుంపలను పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుడ్లను కూడా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒలుచుకున్న గుడ్లకు ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడయ్యాక కొంచెం ఉప్పు పసుపు వేసి ఒలిచిన కోడిగుడ్లను అందులో వేసి వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు గుడ్లు వేగిన తర్వాత ఓ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చామదుంపలను కూడా పెద్దగా ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడయ్యాక చామదుంపలు అందులో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చామదుంపలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చామదుంపలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఎండుమిర్చి తాలింపు గింజలు వేసుకొని వేగనివ్వాలి. అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి తిప్పుకొని అందులోనే కాస్త పసుపు ఉప్పు కూడా వేసి సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మూత తీసి కొంచెం కరివేపాకు వేసి ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు ఇలా బాగా వేగి ఉంటాయండి. ఇప్పుడు అందులోనే 1.5 టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా తిప్పి మూత పెట్టుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు మగ్గిన తర్వాత నానబెట్టి ఉంచిన చింతపండు పులుసును పోసుకోవాలి. పోసుకుని ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి.
ఒక 10 నిమిషాలు పులుసు మరిగిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను, చామదుంపలను అందులో వేసుకుని తిప్పుకొని మరొక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ పులుసులో 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎంతో టేస్టీ అయిన ఎగ్ చామదుంపల పులుసు రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.